ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో ఇలా ఒక పండుగ వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇలా మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇటు ఏపీలో కానీ తెలంగాణలో కానీ తన అభిమానులు, రాజకీయ అభిమానులు కానీ, సినిమా ఇండస్ట్రీ అభిమానులు కానీ తన వేడుకలు అయితే చాలా చాలా ఆనందంగా చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో ఈరోజు మార్కెట్ సెంటర్లో కేక్ కటింగ్ అయితే నిర్వహించారు. అయితే ఈరోజు చిరంజీవి వేడుకలు చంద్ర నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు చేతుల మీదుగా అయితే కేక్ కటింగ్ అయితే నిర్వహించారని కూడా చెప్పుకోవచ్చు. ఇలా చిరంజీవి వేడుకల సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఆయన మాట్లాడి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? అసలు చిరంజీవి అంటే ఎందుకు అంత అభిమానం?
చిరంజీవి గారు మొదటి నుంచి కూడా మరి వాళ్ళ ఒక మెగాస్టార్ అయ్యారంటే కూడా ఆయన పుట్టినరోజు జరుపుకోవడానికి అందరూ కూడా ఎంతో సంతోషంగా ముందుకు రావడం జరిగింది. ఇవాళ అన్న చిరంజీవి గారి డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఏ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినా చిరంజీవి గారి పుట్టినరోజు తప్పనిసరిగా ఈ మార్కెట్ మార్కెట్ సెంటర్లో ఏర్పాటు చేయడం జరుగుద్ది. దాదాపు ఇరవై వేల మంది చిరంజీవి గారి ఫ్యాన్స్ ఉన్నారు నర్సరావుపేటలో. మరి అన్నదానం చేయడానికి కానీ, హాస్పిటల్లో మరి పూలు కాయలు పంచడానికి కానీ, అదేవిధంగా నేత్రదానం చేయాలన్నా Chiranjeevi eye bank, Chiranjeevi blood bank ఇవన్నీ కూడా ఎన్నో సేవా సంఘాలు ఉన్నాయి. దీనివల్ల చిరంజీవి గారు ఎంతో కష్టపడి మొదటి నుంచి కూడా సామాన్యమైన ఒక వ్యక్తిలాగా ప్రజల్లో ఉంటారు. అదేవిధంగా ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా ఇదే సెంటర్లో ఇక్కడే మేము దాన్ని ఒక కార్యక్రమాన్ని చేయడం కూడా జరిగిందనమాట. అందరం కూడా ఎంతో సంతోషంగా చిరంజీవి గారు అంటే అందరూ కూడా చాలా ఇష్టం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం మొత్తమే కాదు, తెలంగాణ, మరి తమిళనాడు కానీ అన్ని చోట్ల భారతదేశం మొత్తం కూడా చిరంజీవి గారు తెలియని వారు ఎవరు ఉండరు. కాబట్టి ఆయన అంటే అందరికి ఇష్టం. సేవా సంఘాలు ఎన్నో స్థాపించి సంఘ సేవ చేస్తున్నటువంటి వ్యక్తిని కాపాడుకోవడం బాధ్యత అందరికీ ఉంది. మరి అటువంటి సంఘీకులందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేయడం అనేది చాలా గొప్ప విశేషం. అదేవిధంగా ఆ రోజుల్లో ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఆ తర్వాత సెంట్రల్ మినిస్టర్ అవ్వటం, ప్రజలకి దగ్గరగా ఉండి సేవ చేయటం ఇవన్నీ కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి మాకున్న ఒకే ఒక్క అన్న ఆయనే చిరంజీవి మెగాస్టారు. అందువల్ల ఆ కార్యక్రమాన్ని అందరం కూడా ఘనంగా చేయటం అనేది మాకు సంతోషంగా ఉంది.
చిరంజీవి కుటుంబంతో మీకు చాలా దగ్గర సంబంధం ఉందని కూడా అంటున్నారు. మామూలుగా చిరంజీవి ఇంటి సభ్యులుగా కూడా మీరు ఉన్నారని కూడా అంటున్నారు. గతంలో కూడా చాలాసార్లు చిరంజీవిని కలిశారు.
అంటే చిరంజీవి గారు కానీ వారి కుటుంబ సభ్యులందరూ కూడా మద్రాసులో టీ నగర్లో మా అమ్మమ్మ గారు ఉన్నారు, ధనలక్ష్మి గారిని. ఆమె life time censor board member, వారింట్లోనే ఉండేవారు. చిరంజీవి గారు ఇంటి పక్కన, మా ఇంటి పక్కనే అల్లు రామయ్య గారి ఇల్లు ఉండేది. మా తాతయ్య గారు అప్పుడు ఆయన ఇంతకుముందు కాకినాడలో మూడు సార్లు ఎమ్మెల్యే కూడా చేయడం జరిగింది. ప్రజానాట్య మండలిలో మా చిరంజీవి గారు, సివికే రావు గారు, బాబ్జీ గారు వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేసేవాళ్ళు. చిరంజీవి గారు మా ఇంట్లో ఉండటం వల్ల ఎంతో అనుకోగా ఉండేవాళ్ళు. మా ఇంట్లో బిడ్డలాగా ఉండేవాడు. నా మ్యారేజ్ ఎయిటీ నైన్లో అయినప్పుడు కూడా నా పెళ్ళికి కూడా రావడం జరిగింది ఆయన.
అందువలన తర్వాత అల్లు రామలింగయ్య గారితో మాట్లాడి వారి అమ్మాయిని చిరంజీవి గారికి చేయడం జరిగింది. చిరంజీవి గారి కుటుంబంతో మాకు సన్నిహిత సంబంధం ఉంది. నాకంటే కూడా మా ఇంట్లో మా మేడం గారు ఉన్నారు, సుధా రాజేశ్వరి గారు, చిత్తజల్లు, వారి తాతయ్య గారు లవకుశ డైరెక్టరు, ఎన్టీ రామారావు గారితో కూడా ముప్పై ఆరు సినిమాలు తీయడం జరిగింది. మరి ఇటువంటి సంబంధాలు ఉన్న వ్యక్తి మేమందరం కూడా వదులుకోము. ఎందుకంటే ఆయన స్నేహం అంటే స్నేహానికి ప్రాణం ఇచ్చే మనిషి, మానవత్వానికి, అభిమానానికి, నీతి నిజాయితీకి ఒక మారు పేరు చిరంజీవి గారు. అందువల్ల చిరంజీవి గారి పేరుతోటి మరి pawankalyan గారు కూడా ఇవాళ డిప్యూటీ సీఎం కూడా కాగలిగారు. ఇది సత్యం. ఎందుకంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ కానీ, అదేవిధంగా మరి బన్నీ ఫ్యాన్స్ కానీ, మన చిరంజీవి గారి అబ్బాయి రామ్ చరణ్, వీళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా మరి మన pawankalyan మద్దతుగా ఉండి మరి janasena పార్టీకి అండగా ఉన్నారు. janasena, tdp, బీజేపీ ముగ్గురు కూడా కలిసి ఉమ్మడి కుటుంబం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి మరి ఈ మూడు పార్టీలు కూడా మరి chandrababu నాయుడు గారు, చిరంజీవి గారు, pawankalyan గారు, naralokesh బాబు గారు అందరూ కూడా అన్నదమ్ముల్లాగా ఉంటారు. అందరూ కూడా ఎంతో ప్రేమాభిమానంతో ఉంటాము. అదేవిధంగా చిరంజీవి గారు మెగాస్టార్ అయితే మరి బాలకృష్ణ గారు ఒక లెజెండు. మరి ఇద్దరిని కూడా కాపాడుకునే బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఉంది, ఉమ్మడి కుటుంబ నాయకులకి అందరికీ ఉంది. కాబట్టి ఎక్కడ కూడా మేమందరం కూడా వారికి అండగా ఉండటానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మీరు చిన్న చిన్న వ్యాఖ్యలు జూనియర్ ఎన్టీఆర్ మీద చూశారు, కానీ అటువంటి వ్యాఖ్యలు మంచి పద్ధతి కాదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా మన సమాజంలో ఉన్న గొప్ప వ్యక్తులు, మరి సమాజానికి సేవ చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ ఈ ఉమ్మడి కుటుంబం అండగా ఉన్న వ్యక్తులు వీరందరూ కూడా వీరిని కాపాడుకునే బాధ్యత ఈ ప్రజలు తీసుకున్నారు. కాబట్టి ఇవాళ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మార్కెట్లో ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా ఏర్పాటు చేశారు. నిజంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు, మహిళలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మా మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మామూలుగా పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం ప్రజలు మరో జూనియర్ చిరంజీవి అని మిమ్మల్ని అంటారు. దాని
డెఫినెట్గా, ఎందుకంటే చిరంజీవి గారికి మా ఇద్దరికి సన్నిహిత సంబంధం ఉంది. ఇవాళ చిరంజీవి గారి పుట్టినరోజు, నాకంటే ఆయన ఒక మూడేళ్ళు ముందు పుట్టారు. మొదటి నుంచి కూడా నేను డెబ్బై ఎనిమిదిలో ఆయన సినిమా అరంగేట్రం చేయడం జరిగింది. అప్పుడు నేను అప్పుడు మెడిసిన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా నేను అభిమానిని. అదేవిధంగా తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత వారి కుటుంబ సభ్యులు నేను కూడా ఒకటి అయిపోవడం జరిగింది. కాబట్టి pawankalyan గారు కూడా నిత్యం అసెంబ్లీకి వచ్చినప్పుడు మేము ఇద్దరం కలుస్తూ ఉంటాము. చాలా అభిమానంగా ఉంటారు, ఒక సొంత అన్నయ్యలాగా చూసుకుంటారు. అదేవిధంగా చిరంజీవి గారిని కూడా మేము కూడా సొంత అన్నయ్యలాగా చూసుకుంటాము. నాకంటే కూడా ఇంట్లో మా మేడం గారు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఎంతో సాన్నిహిత్యం ఉంది.
రాజకీయాలకు అతీతంగా చెప్పాలంటే చిరంజీవి గారి గురించి రెండు ముక్కల్లో చెప్పాలంటే ఏం చెబుతారు?
చిరంజీవి గారు ఒక రాజకీయ నాయకుడి కంటే కూడా ఒక సామాన్యమైన నీతి నిజాయితీ ఉన్న మనిషి, హ్యూమనిస్ట్ ఆయన. తర్వాత ఆయన కష్టపడి సినిమాలో రావడం జరిగింది. ఒక ఇండిపెండెంట్గా ఆయన అంతటా ఆయనే మరి మెగాస్టార్గా ఎదిగారంటే ఎక్కడ వెనక సపోర్ట్ లేకుండా ఆయన ఎంతో చాకచక్యంగా ఆ సినిమా ఫీల్డ్లో నిలబడటం అంటే ఎంతో గొప్ప విశేషం. ఆయన కష్టంతో ఆయనకి ఇష్టంగా ఇవాళ మెగాస్టార్ అయ్యారు. ప్రజలందరూ కూడా ఆయన కొలుస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే చిరంజీవి గారికి ఎంత అభిమానం చూపిస్తారో ప్రజలందరూ కూడా మరి బాలకృష్ణ గారికి కూడా అదే అభిమానం చూపిస్తారు. ఇద్దరిని కూడా మరి కాపాడుకున్న బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.
చిరంజీవి అభిమాని మరొకరు ఉన్నారు. అయితే చిరంజీవి ఏ కార్యక్రమం అయినా ఏదైనా సరే తన తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం, ప్రత్యేకమైన గుర్తింపు కూడా ఉంది. ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
ఇలా యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఒక పండగ వాతావరణంలో జరుపుకోవటానికి అది ఏకైక పండగ అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కావటం, ఆయన డెబ్బై జన్మదినోత్సవం సందర్భంగా అన్నయ్యకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు నర్సరావుపేట నియోజకవర్గం తరపున అందరి తరపున కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి మొన్న రెండు రోజుల క్రితం చూస్తే ఒక నలభై మంది చిరంజీవి యువత బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. నిన్న మానసిక వికలాంగులకి ఆట వస్తువులు కొనివ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మార్కెట్ సెంటర్లో చిరంజీవి గారి అభిమానులు కేక్ కటింగు, అలానే మదర్ తెరీసా గారికి పూలమాల అలంకరణ చేయటం, ఆ తర్వాత అనాథ పిల్లలకి అన్నదాన కార్యక్రమం కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటికీ కారణం ఏంటంటే చిరంజీవి గారి ఆదర్శం. ఎందుకంటే ఆయన మెగాస్టార్గా ఎదిగినప్పటికీ కూడా మరి కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చి ఎంతోమంది ప్రాణాలను కాపాడినటువంటి వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అదే కాకుండా మరి ఒక ఐదు కోట్ల రూపాయలు సరుకుల్ని చిరంజీవి గారు వారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి పేద సినీ కార్మికులకి సరుకులను కూడా పంపిణీ చేయడం జరిగింది. అదే కాకుండా సినీ కార్మికులకి ఒక ఐదు కోట్ల రూపాయలతో హాస్పిటల్ కూడా ఆయన నిర్మించడానికి ముందుకొచ్చారు. ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు ఎక్కడ ఏ వరద బాధితులు జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా మెగా కుటుంబం అనేది ముందుంటా ఉంది. ఇది అందరూ కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఈరోజు చాలామంది యువత సేవే లక్ష్యం, ప్రేమే మార్గం అనేటటువంటి దానిలో ఇవాళ ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నర్సరావుపేట చిరంజీవి యువత అధ్యక్షులు అద్దెపల్లి ఆనందు, శ్రీకాంత్, అలానే కృష్ణంశెట్టి గోవిందు, అలానే తిరుమల శెట్టి శ్రీనివాస్ గారు, అలానే మా కాపు సంఘం నాయకులు పోతుల శంకర్ గారు, అలానే రామశెట్టి సుబ్బారావు గారు, మన తిరుపతిరావు గారు, మన ఎద్దిరాజు రామ్మోహన్ రావు గారు, అందరూ కూడా ఇవాళ మా స్థానిక ఎమ్మెల్యే అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. వీటన్నిటిని మరి ఎందుకు ఇంత ఘనంగా జరుపుకుంటున్నారంటే అందరి మనసు నిండా ఆయన ఉన్నాడు కాబట్టి, అందరి వాడు అన్నయ్య చిరంజీవి కాబట్టి మరి ఇంత ఆనందంగా జరుపుకుంటున్నారు కాబట్టి మరొక్కసారి అన్నయ్యకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి తమ్ముళ్ళందరూ ఎంతో ఆనందోత్సాహాలతో వాళ్ళ ఆరాధ్య దైవమైనటువంటి మా మెగాస్టారు పద్మవిభూషణ్ డాక్టరు చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా జరుపుకుంటున్నారు. ముఖ్యంగా చిరంజీవి గారంటే గుర్తొచ్చేది కృషి, పట్టుదల, మరి ఒక సాధించాలనేటువంటి తపన. ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో సామాన్య మనిషిగా ఉండి అసామాన్యమైనటువంటి కీర్తి ప్రతిష్టల్ని కళామ తల్లి ముద్దు బిడ్డగా మరి ఆయన పేరు ప్రఖ్యాతుల్ని తెచ్చుకోవడం జరిగింది. అంతేకాదు, ముఖ్యంగా చిరంజీవి గారు కేవలం సినీ నటుడుగానే కాకుండా మరి ప్రజారాజ్యం పార్టీ ద్వారా సామాన్యుడికి రాజకీయాన్ని దగ్గర చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే, నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది ఖచ్చితంగా చిరంజీవి గారని మేము గర్వంగా చెప్పుకుంటాము. ప్రేమే మార్గం, సేవే లక్ష్యం అన్నట్టు ఆ పద్ధతిలో ఆయన ఎంతోమంది యువతకి స్ఫూర్తి ప్రదాతగా ఉన్నారు. ఈరోజు యువత ఇంత ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు చేస్తున్నారంటే అది చిరంజీవి గారు ఇచ్చినటువంటి స్ఫూర్తిగా మరి పేర్కోవచ్చు. ఆయన చిరంజీవి గారు బ్లడ్ బ్యాంకు ద్వారా కానీ, I bank కానీ, ఆక్సిజన్ సిలిండర్లు కానీ, మరి ఈరోజు సినీ కార్మికుల కోసం, సినీ ఇండస్ట్రీ కోసం ఒక హాస్పిటల్ని ఆయన కట్టించడం అనేది చాలా గొప్ప విషయం. మొదటి నుండి కూడా చిరంజీవి గారు మెగా ఫ్యామిలీ ఆపన్నులకి ఆపన్న హస్తాన్ని అందించి ఎంతోమందికి మరి వారు దాతలుగా గుప్తదానాలు చేసి అందరినూ ఆదుకున్నారు. ఇటువంటి వ్యక్తులు ఖచ్చితంగా యువత స్ఫూర్తిగా తీసుకొని మరి ముందుకెళ్లాలని ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుకల్ని నర్సాపేటలోని స్థానిక కూరగాయల మార్కెట్ వద్ద మన ప్రియతమ ఎమ్మెల్యే గారు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి చేతుల మీదుగా మరి చిరంజీవి యువత చిరంజీవి యువత అధ్యక్షులైనటువంటి టౌను అద్దేపల్లి ఆనంద్ గారు ఆధ్వర్యంలో జన సైనికులు, వీర మహిళలు, చిరంజీవి గారి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇంకా చిరంజీవి గారు మరింత నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో చిరంజీవుడిగా ఆయన ఉండాలని చెప్పేసి మరింత ఆయన వెండి తెర మీద ప్రేక్షకుల్ని ఇంకా రంజింపజేయాలని మరొక్కసారి మా విశ్వంభరుడికి మెగాస్టార్ చిరంజీవి గారికి మా అందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.